Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కూడా ఉంది. దీని రేట్ ఏందో చూద్దాం మరి. సింగిల్ ఉంది ఇదైతే. ఎన్ని పాలలో ఉంటుంది ఇది? అన్ని కడలేసింది. ఎటు సైడ్ పోతుంది? లెఫ్ట్ సైడ్ పోతుంది అటు ఫ్రెండ్స్. మరి రేట్ ఏం రేటు? ఒకటి ముప్పై ఐదు చెప్తున్నారు, one lakh thirty five thousand. మనూరేది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరేం పేరు నీ పేరు? నారాయణ. అడిగిరు ఎవరైనా మళ్ళా?
కాడదన్నా బాబా పన్నెండు పన్నెండు వండి అంటే.
ఎంత అడుగుతున్నారు? ఒకటి పది వరకు అడిగిపోతున్నారట. మరి నీవెంత ఇద్దాం అనుకుంటే? ఒకటి ఒకటి ఇరవై అయితే ఇస్తావు ఫైనల్గా. పొడుసుకంగా ఇట్లా ఉందా? వ్యవసాయమే చేసిందా? సేద్యం పనే చేసింది. నెంబర్ ఇస్తావా చెప్పు. ఫండ్స్ల number seven eight nine three one four five one six one. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నారాయణని కాంటాక్ట్ చేయొచ్చు. రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా ఇల్లది. యాభై తొమ్మిది అరవై వరకు ఉండొచ్చు సైజ్ అయితే. మరి నచ్చితే కాంటాక్ట్ చేయండి.